ఈరోజు మే 13వ తారీఖు పోలింగు మన భారతదేశం మొత్తం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో మనకి అసెంబ్లీకి, పార్లమెంటుకి రెండిటికి కూడా ఇవాళ పోలింగ్ జరగటం చాలా కొన్ని అక్కడక్కడ ఏదంటే కానీ చెదురుమదురు సంఘటనలు తప్పితే అన్నీ కూడా ప్రశాంతంగా బాగా జరిగింది. అందరూ కూడా, ప్రజలందరూ కూడా పాత రోజులకి ఇప్పటికి బాగా మార్పు కనబడింది. పోలింగ్కి బాగా ప్రజలందరూ కూడా, యువకులు కానీ, వృద్ధులు కానీ, పెద్దలు కానీ అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొని ఓటు హక్కును వినియోగించుకోవటం అనేది ఈసారి బాగా ఎక్కువగా జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా ఓటు హక్కు వినియోగించుకున్న వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాము. అట్లానే ఈరోజు పరిస్థితులను బట్టి చూస్తే, ఓటింగ్ జరిగిన దాన్ని బట్టి ఇక్కడ అన్నీ కూడా చూస్తుంటే టీడీపీ గవర్నమెంట్ రాష్ట్రంలో జెండా ఎగరేస్తామని చెప్పేసి అని 100% చెప్పగలుగుతున్నాం. అదేవిధంగా మంగళగిరిలో నారా లోకేష్ గారు మంచి మెజార్టీతో గెలుస్తారని చెప్పేసి అని మాకు తెలిసిన మా అంచనాల ప్రకారంగా మేము చెప్తున్నాం. ఓకే, అందరూ మాట్లాడండి, అందరు తలా.